హలో ఎవ్రీవన్, ఈరోజు మా మదరు రొయ్యలు ఇగురు చేస్తుంది. చూడండి ఏమేంటి వేస్తున్నామమ్మా.
రొయ్యలు శుభ్రం చేసి పెట్టుకున్నాను. తాలింపు వేసుకుంటున్నాను. తాలింపులో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసి కొంచెం మగ్గనిస్తాను. కొంచెం మగ్గనిచ్చేసి ఇప్పుడు మళ్ళీ రొయ్యలు వేసేస్తున్నాను. రొయ్యలు వేసి ఒక్కసారి కలిపెట్టుకోవాలి. ఉప్పు, సరిపడినంత కారం, ఒక స్పూను పసుపు, ఈ మూడు వేసి కలిపెట్టుకోవాలి.
మాకు అన్నిటికీ దగ్గరలోనే ఉంది మార్కెట్, వాకబుల్ డిస్టెన్సేను. మా బ్రదర్ తెచ్చాడు నిన్న ఈవినింగు.
అవి కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చుకొని ఇంకా వాటర్ ఏం పోయబల్లా ఇగురికి, అయ్యే సరిపోతాయి. ఈ టమాటా, ఈ ఉల్లిపాయ నీరు ఉంటుంది కదా, ఆ నీరుకే ఉడికిపోద్ది. రొయ్య ఎక్కువసేపు ఉడకబడలేదు కాబట్టి అది ఉడకొచ్చింది.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
మసాలా వేసుకోవాలి కొంచెం, సరిపోద్ది. ఇంకా వాటర్ కూడా పోయబడలేదు. ఎక్కువ కావాలనుకుంటేనే వాటర్ పోసుకోవాలి, కానీ మాకైతే సరిపోద్ది. చూడు అయిపోయింది. టేస్ట్ చేసి చూడు ఎట్లుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.